Hello my dear friends, no doctor, no medicine, only lifestyle can change life healthy and joyful. భారతీయ ఆరోగ్య ఆదర్శ దినచర్య. ఓం ధన్ ధన్వంతరే నమః. భూమి మీద అత్యంత శక్తివంతమైన ఫలం త్రిఫలం. త్రిఫలాచూర్ణము సర్వరోగ నివారణి. తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ కలిసి ఉన్న ఫలం త్రిఫలం. త్రిఫలాచూర్ణము వైద్యుని నిమిత్తం లేకుండా వాడగల సిద్ధ ఔషధం. ఇది ప్రొద్దున్నే తీసుకుంటే పోషకంగా పనిచేస్తుంది. రాత్రి గోరువెచ్చని నీళ్ళల్లో తీసుకుంటే రేచకంగా పనిచేస్తుంది. ముఖ్యంగా మలబద్ధక విషయంలో అద్భుతంగా పనిచేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. వాత, పిత్త, కఫ దోషాలను తొలగిస్తుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని అద్భుతమైన సిద్ధ ఔషధమే త్రిఫలా చూర్ణం. వాడండి, ఆరోగ్యంగా ఉండండి, ఆచరించండి. ఆయుర్వేదం సూపర్ సైన్స్, భారతీయ ఆరోగ్య ఆదర్శ దినచర్య. Thanks for watching Super Science భారతీయ ఆరోగ్య ఆదర్శ దినచర్య. This is Bandi Srinivasulu from Anantapuram. ఆరోగ్యంగా జన్మించాలి, ఆరోగ్యంగా మరణించాలి, ఆరోగ్యంగా జీవించాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Super science.